100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్. చాలా వీడియోస్లో మనం మోకాలు నొప్పులు ఎలా తగ్గించుకోవాలి, అసలు మోకాలు నొప్పులు వస్తే ఏం ఫుడ్ తీసుకోవాలని చాలా క్లియర్గా మాట్లాడుకున్నాం చాలా వీడియోస్లో. కానీ ఈ వీడియోలో అసలు ఏం తినడం వల్ల మోకాలు నొప్పులు వస్తున్నాయి, అసలు ఎందుకు మోకాలు నొప్పులు వస్తాయి, వస్తే మనం ఎలా రెమెడీస్ తీసుకోవచ్చు, అండ్ ఏ వయసుతో కూడా మనం చిన్న వయసులో ఈ మధ్యకాలంలో చాలా చూస్తున్నాం, లైక్ 30 years నుంచే స్టార్ట్ చేస్తున్నారు మోకాలు నొప్పులని. సో ఈ మోకాలు నొప్పులు యంగ్స్టర్స్లో ఎందుకు వస్తున్నాయి, అసలు రాకుండా మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలని దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మనం ఏం ఫుడ్ తినడం వల్ల వస్తున్నాయంటే ఆల్మోస్ట్ అండి చాలా వరకు మనము ఈ జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల, అండ్ స్పెసిఫికల్గా మనం మాట్లాడుకుంటే 70% మోకాలు నొప్పులు రిఫైన్డ్ ఆయిల్స్ వల్ల వస్తున్నాయి. ఆయిల్స్ మనం వంటకు వాడే ఆయిల్స్ ఉన్నాయి కదా, ఆ ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో రిఫైన్డ్ ఆయిల్స్, లైక్ మనము ఈ సన్ఫ్లవర్ ఆయిల్స్ ఇవన్నీ రిఫైన్డ్ చేసి వాడుతున్నాం కదా, సో దీనివల్ల మనకి 60 to 70% మోకాలు నొప్పులు రావడానికి కారణం. పోనీ మనం తక్కువ వాడతామా అంటే అది కూడా కాదు, కూర బాగా టేస్టీగా ఉండాలంటే కొద్దిగా ఎక్కువ వేసేస్తాం. సో అవి ఆ టేస్ట్ పక్కన పెట్టండి, దానివల్ల ఈ మన బాడీలో చాలా వరకు ఈ ఇన్ఫ్లమేషన్స్ రావడము, ఇన్ఫ్లమేషన్స్ దాని తర్వాత విటమిన్ డెఫిషియన్సీస్ రావడము, వీటి వల్ల మనకు మోకాలు నొప్పులు వస్తున్నాయి. సో కాబట్టి మ్యాక్సిమం ఆయిల్స్ మనకి గానుగ నూనెలు కానీ, మనకు మ్యాక్సిమం మనకి కొబ్బరి నూనె కూడా చాలా వరకు మనకి ఇన్ఫ్లమేషన్స్ తగ్గిస్తాయి. మన వంటల్లో వాడితే మనము మంచి కొబ్బరి నూనె మనం కొబ్బరి మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు ఆయిల్స్, కొబ్బరి ఆయిల్. సో అలా కొబ్బరి నూనె మనం వంటకు వాడడము, లేదంటే నువ్వుల నూనె కొబ్బరి మనం వాడడం, సన్ఫ్లవర్ ఆయిల్స్ మనం తెప్పించుకొని గానుగ నూనెలో మనం పట్టించుకొని తీసుకోవడము. ఈ ఆయిల్స్ మనం ఎప్పుడైతే తక్కువ మోతాదులో, ఏ ఆయిల్ అయినా సరే తక్కువ మోతాదులో వాడడం స్టార్ట్ చేయాలి. అసలు ఈ ఆయిల్స్ వాడడం స్టార్ట్ చేశాక తిమ్మిరులు, నొప్పులు, బలహీనతలు బాగా తగ్గిస్తాయి. మన దగ్గరకు వచ్చిన మోకాళ్ళ నొప్పులు చాలామంది ఫిజియోథెరపీకి అని వస్తుంటారు, లేదంటే మోకాలు అరిగిపోయింది అంటున్నారు మేడం, సర్జరీకి వెళ్ళాలంటున్నారు, మాకు భయం వేస్తుంది, అవి కాకుండా ఇంకేమైనా న్యాచురల్గా చెప్పగలుగుతారంటే నేను ఫస్ట్ వాళ్ళలో అడిగేది, మీరు ఒకవేళ బరువు అధికంగా ఉంటే చూస్తాను ఫిజికల్గా, బరువు అధికంగా ఉంటే ఆ బరువు అంతా మోకాళ్ళ మీద పడడం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తుంది. సో బరువు తగ్గడానికి మనం చిన్న చిన్నవి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అంటే క్లియర్గా చెప్తాం. దానివల్ల బరువు తగ్గి అక్కడ 50% పెయిన్ తగ్గుతుంది. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఆయిల్స్ అండి. నేను ఆయిల్స్ అయితే పర్టికులర్గా చెప్తాను, మోకాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు ఆయిల్స్ తగ్గించాలి, చాలా వరకు తగ్గించాలి. ఒకవేళ వాడుతున్నా సరే మనకు గానుగ నూనెలో పట్టించిన నూనె తెప్పించుకొని వాడితే చాలా శ్రేష్టకరం మనకి. ఇలా ఆయిల్స్ మార్చడం వల్ల, ఒకవేళ అధిక బరువు ఉంటే అధిక బరువు తగ్గించడం వల్ల మనము సో ఎలాంటి మెడిసిన్స్ లేకుండా, అది కూడా మనం ఫుడ్ ద్వారా తీసుకుంటున్న కాల్షియం కానీ, B12 కానీ, డి విటమిన్ కానీ, ఐరన్ కానీ, ఈ సప్లిమెంట్స్ కూడా లేకపోతే మనకి మోకాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తాయి. సో ఈ సప్లిమెంట్ని కూడా మనం ఫుడ్ రూపంలో ఇస్తూ ఉన్నాం కాబట్టి సో ఆల్మోస్ట్ క్రిటికల్ కండిషన్లో వచ్చిన మోకాళ్ళ నొప్పులు కూడా వాళ్ళకి బాగా రిలీఫ్ ఉంటున్నాయండి. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయనుకోండి పెద్దవాళ్ళలో ప్రత్యేకంగా ఈ పెయిన్ కిల్లర్స్ వేసి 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 మోకాళ్ళ నొప్పులతో పాటు కిడ్నీ ప్రాబ్లమ్స్ అధికంగా అయిపోయి గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ అధికంగా చూస్తుంటాం మనం. అసలు పెయిన్ కిల్లర్స్ లేకుండా న్యాచురల్గా కూడా మనము తగ్గించుకోవచ్చు. కాబట్టి మోకాళ్ళ నొప్పులు రావడానికి మెయిన్ కారణం ఏంటి? ఆయిల్స్. ఆయిల్స్ కొద్దిగా మనం తగ్గించాలి. అండ్ స్పెషల్లీ మన గానుగ నూనెలు, పట్టించిన నూనెలు తెప్పించుకొని వాడితే చాలా మంచిది. అండ్ దాంతోపాటు మనము అండ్ ప్యాకెట్ ఫుడ్స్ మనం అనుకుంటాం ఈ పెప్సీలు, కూల్ డ్రింక్లు, చిప్స్ ఇవేవో తెచ్చుకొని తింటుంటాం కదా, ఆల్మోస్ట్ దాంట్లో సోడియం కంటెంట్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ మనం షుగర్స్ కూడా ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా చాలా వరకు మన బాడీలో ఈ నొప్పులు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో బయటవి అనేది అవాయిడ్ చేసుకొని కావాలంటే మనం ఇంట్లో, ఎందుకంటే బయట అవి ఇవి తాగితే కొద్దిగా ఫ్రీగా డైజెషన్ అవుతుంది ఇది అంటుంటారు. అది దానికి బదులు కొద్దిగా లెమన్, కొద్దిగా honey, pinch of pepper powder వేసుకొని తాగితే ఈజీ డైజెషన్ అవుతుంది. మనకు ఆ గ్యాస్ నింపినవి అవి ఇవి తెప్పించుకొని లేనిపోని బాడీలో మనము వెయిట్ పెరిగిపోవడము, దానివల్ల నొప్పులు అధికంగా అయిపోవడం. స్పెషల్లీ నొప్పులు అయితే not only మోకాలు నొప్పులు ఒకటే కాదు, జాయింట్ టు జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి. మీరు చెప్పినట్టు మేము పంకిన్ సీడ్ మనం చాలా వీడియోస్లో చెప్పాం, ఫుడ్ కూడా ఏమేమి తీసుకోవాలని, అవన్నీ ఫాలో అవుతున్నాం. కానీ మాకు 20 to 30% relief ఉంది మేడం, ఇంకా మాకు రిలీఫ్ దొరకట్లేదంటే నేను అంటాను దీంతో పాటు మీరు ఈ కైండ్ ఆఫ్ ఫుడ్లో ఆపండి అన్నప్పుడు చాలా వరకు మనకు పర్సనల్గా కాంటాక్ట్ చేసినప్పుడు వాళ్ళకి మనం ఈ కైండ్ ఆఫ్ ఫుడ్ని ఆపమంటే వాళ్ళు ఆపడం వల్ల చాలా పెయిన్ రిలీఫ్ ఉంది అంటుంటారు. సో కాబట్టి మనం ప్యాకెట్ ఫుడ్స్, బయట పెప్సీలు, థమ్స్అప్లు, కూల్ డ్రింక్స్ ఇవన్నీ ఆపేసి దయచేసి ఆపితేనే, ఆపాక మనకేంటంటే చూస్తున్న వెంటనే తాగాలనిపిస్తుంది, ఆ కలర్ఫుల్గా అనిపిస్తుంది, తాగేయాలి తాగేయాలి. తాగాక ఎంత ఇబ్బంది పడుతున్నాయి జాయింట్స్ అనేది మనకు ఒక్కసారి గమనించి అవి అవాయిడ్ చేయాలి. అండ్ పర్టికులర్గా మగవాళ్ళలో కూడా ఈ మోకాళ్ళ నొప్పులు అధికంగా అయిపోతున్నాయి. సో వాళ్ళలో ఒకవేళ ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళలో, స్మోక్ ఎక్కువ చేసే వాళ్ళలో కూడా ఈ జాయింట్ పెయిన్స్, తిమ్మిర్లు, నరాల బలహీనతలు, ఈ మన మోకాళ్ళ నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ అవి మనం రెగ్యులర్గా తీసుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఆపాలి. అండ్ స్పెషల్లీ మీట్ అంటే రెడ్ మీట్ ఎక్కువ తీసుకుంటుంటారు. అంటే మనకు ప్రోటీన్ కావాలని చెప్పేసి వారం అంతా నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారు, బరువు తగ్గాలని కొంతమంది. కానీ కొంతమంది ప్రోటీన్ కావాలని చెప్పేసి నాన్ వెజ్ 100% ఆపాలి. మోకాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు చాలా గమనిస్తారు మీరు, చాలా రిలీఫ్ ఉంటుంది పెయిన్. సో దానికి బదులు మనము పనీర్ తీసుకోవచ్చు, పల్లీల్లో మంచి ప్రోటీన్ ఉంటుంది, sunflower seeds, watermelon seeds, ఆల్మండ్స్లో, so ఎన్నిట్లో లేదండి ప్రోటీన్. జామకాయలు మంచి ఫ్రూట్, అసలు హైయెస్ట్ ప్రోటీన్ మన ఫ్రూట్స్లో, ఇవన్నీ ప్రోటీనే. మనం కొన్ని రెడ్ మీట్స్కి అలవాటు అయిపోయిన వాళ్ళు మనం మీట్ తినడం ఆపేసి కొన్ని రోజులు, లైక్ ఆల్మోస్ట్ మనకి బాగా ఇన్ఫ్లమేషన్ ఉంటుంది బాడీలో, ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉందనుకోండి పెయిన్ ఇంకా ఎక్కువ అవుతుంటాయి. పెయిన్ కిల్లర్ వేసినా కూడా తగ్గని పెయిన్స్ ఇవన్నీ వేసి వేసి పెయిన్ కిల్లర్స్ బాడీని ఎలా అడిక్ట్ చేసామంటే ఒక కెమికల్ ప్రోడక్ట్ చేసేస్తాం మన బాడీని. కాబట్టి నొప్పులు ఉంటే మనం ఒకటే మైండ్ఫుల్గా ఆలోచిస్తే, అరే మనం ఏమేమి తింటున్నాం, ఏమేమి తినట్లేదు. సో తింటున్న దాంట్లో 20% to 30% healthy తింటున్నాం, రిమైనింగ్ అన్నీ అన్హెల్దీ తింటున్నాం. అందరూ కాదు, ఆల్మోస్ట్ ఉంటారు కొంతమంది. వాళ్ళు అన్హెల్దీవి అన్నీ ఆపేసి హెల్దీ ఫుడ్, ఆకుకూరలు, మునగాకు మంచిది, పాలకూర చాలా మంచిది, కాబట్టి మనం అనుకున్నట్టు రెడ్ మీట్స్, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఆల్కహాల్, స్మోక్ చేసేవాళ్ళు స్మోక్ ఆపేయాలి. పర్టికులర్ మగవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కూడా కొంతమంది ఈ మీట్స్ కొద్దిగా రెగ్యులర్గా తీసుకుంటున్న వాళ్ళు, ప్యాకెట్ ఫుడ్స్, థమ్స్అప్లు, కూల్ డ్రింక్లు, పర్టికులర్గా ఆయిల్స్ ఇవి కొన్ని రోజులు బంద్ చేసి మనం హెల్దీగా. సో ఎంతోమంది ప్రాక్టికల్గా ఎన్నో కేసెస్ మేము మా దగ్గరికి వచ్చినప్పుడు ఫిజియోథెరపీ అని చెప్పి రకరకాల కంప్లైంట్స్తో వస్తుంటారు నొప్పులతో. మేము ఏంటంటే ఫస్ట్ థెరపీస్ కన్నా కూడా ఇంపార్టెంట్ ఫుడ్లో చాలా వరకు మనం మార్చుకోవాలి. మనం టైంకి పడుకోవాలి, టైంకి వాటర్ ప్రాపర్గా తాగాలి. పెద్దవాళ్ళలో వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకుంటే యూరిన్కి ఎక్కువ వెళ్ళాల్సి వస్తుందని చెప్పి వాటర్ తాగక దానివల్ల కూడా నరాల తిమ్మిర్లు ఎక్కువ. ఎందుకంటే వాటర్ తాగితేనే బ్లడ్ అనేది డైల్యూటెడ్గా ఉండి రక్త ప్రసరణ బాగుంటేనే నొప్పులు తగ్గుతాయి మనకి. రక్త ప్రసరణ లేకపోతే నొప్పులంతా పట్టేసినట్టు, నిలబడినా కూర్చున్నా టక్ టక్ సౌండ్లు, కొద్ది బాడీ అంతా హెవీనెస్ అనిపిస్తుంటుంది. సో నీళ్ళు సరిగ్గా తాగాలి, నీళ్ళు మెయిన్ ఇంపార్టెంట్. అండ్ నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. నిద్ర పడుకుంటేనే నెక్స్ట్ డే మార్నింగ్ తిన్న ఫుడ్, మనం మునగాకులు తింటున్నాము, పాలకూరలు తింటున్నాము, నట్స్ తింటున్నాము, పాలు తాగుతున్నాము, అన్నిట్లో అన్ని విధాలుగా న్యూట్రిషన్ దొరుకుతుంది. కానీ మా బాడీలో ఎందుకు ఈ నొప్పులు ఉన్నాయని చాలామంది అడిగే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళని నేను ఏమంటానంటే నిద్ర ఎంతసేపు పడుకుంటున్నారు నేను అడుగుతా. సో ప్రాపర్ స్లీప్ ఉందనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ తిన్న తర్వాత ఫుడ్ ఏదైతే ఉందో అది ఈజీ డైజెషన్ అవుతుంది. లేదనుకోండి బ్లోటెడ్గా మనం నిద్రపోకపోతే ఏమవుతుంది, నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్ అవ్వదు. ఆ మోషన్ అవ్వకపోతే ఆ చెడు పదార్థాలన్నీ మనకు పేగుల్లో ఉండిపోయి ఫ్రెష్గా తిన్నది కూడా బ్లోటెడ్గా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనము లైఫ్ స్టైల్ మార్చుకొని ఆహార నియమాలు కొన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే అసలు నరాల బలహీనత కాదు కదా, ఏ నొప్పులు, ఏ రకమైన నొప్పులు ఉండవు. ఇది అసలు ఎలా మార్చుకోవాలంటే మార్నింగ్ లెగాలి, మార్నింగ్ నుంచి నైట్ పడుకునేటప్పుడు కల్లా అట్లీస్ట్ మనం 3.5 to 4 litres water తాగాలి. ఒకటేసారి కాకుండా గంటకు కొద్ది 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 వాటర్ తాగుతున్నారనుకోండి బెస్ట్. అసలు అలా తాగడం. కొంతమంది ఒకటేసారి కూర్చొని 1 లీటర్ తాగేస్తూ ఉంటారు, అలా కూడా మంచిది కాదు. సో కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చుకుంటూ వాటర్ ప్రాపర్గా తీసుకోవాలి. అండ్ ఫుడ్ ఇంటేక్లో కూడా మార్నింగ్ మంచిగా మనం న్యూట్రిషన్ అంటే ఏంటి మేడం అంటే సింపుల్, మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం కదా, ఆ బ్రేక్ఫాస్ట్లో మనం ఏం చేయాలి, బార్లీ కానీ, రాగి పిండి కానీ, జొన్న పిండి కానీ, సజ్జ పిండి కానీ, అండ్ కొద్దిగా మన సింఘాడా ఫ్రూట్ అంటారు కదా, మనకు నల్లగా కాయల్లాగా ఉంటుంది, మంచిగా మంచి ప్రోటీన్ ఉంటుంది దాంట్లో, అండ్ చాలా డైజెషన్ కూడా మంచిది. ఇవన్నిటిని మనం జావులాగా పౌడర్ చేసేసుకొని ఒక గ్లాస్ నీళ్ళలో కొద్దిగా మనము చిన్న చిన్నగా క్యారెట్లు, సొరకాయ, బీరకాయ చిన్న చిన్న ముక్కలు, పాలకూర, మెంతికూర, కొద్దిగా 2 మిరియాలు వేసి నీళ్ళు ఉడుకుతున్నప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ వేసి ఇంకొద్దిగా వామ్ అయిన తర్వాత అప్పుడు ఈ కలిపి పెట్టుకున్నాం కదా జావ పౌడరు, అదొక 2 స్పూన్లు వేసుకుని జావ చేసేసుకోండి. ఎంత న్యూట్రిషన్. ఈ జావలో మనం పంకిన్ సీడ్స్ చాలా వీడియోస్లో చెప్పాం, మోకాలు నొప్పులే కాదు శరీరంలో ఎన్ని రకాల సమస్యలు ఉన్నా కొన్ని డెఫిషియన్సీస్ వల్ల వస్తున్నాయి. ఆ డెఫిషియన్సీస్లో మనం 50% కవర్ చేయగలుగుతాం. ఎప్పుడు pumpkin seeds, watermelon seeds, sunflower seeds, పొద్దుతిరుగుడు విత్తనాలు అంటారు కదా కొన్ని కొన్ని ప్లేసెస్లో, ఫూల్ మకానా తామర గింజల్లాగా ఉంటాయి తెల్ల తెల్లగా, దాంతోపాటు నువ్వులు, కొన్ని ఫ్లాక్స్ సీడ్స్, ఈ ఆరింటిని సమపాలంలో ఒక బాక్స్లో కలిపి పెట్టుకొని దోరగా వేపుకోండి, లేదంటే పురుగు వస్తాయి. దాన్ని ఒక 2-3 స్పూన్లు జావలో కలుపుకొని తీసుకోండి.
అసలు జావలో చూసారా, ఒక జావలో మనం ఎన్ని కలిపామో అన్నీ కలిపిన సీడ్స్ మనం వేసుకున్నాం, మోర్ న్యూట్రిషన్, రాగిపిండి, జొన్న, సజ్జ, బార్లీ, సింగడ అన్నీ కలిపాము అదొక జావలో. మళ్ళీ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసాం, పాలకూర వేసాం, మెంతికూర, మనము క్యారెట్స్, బీన్స్ ఏముంటే అవి వేసేసుకుని మంచిగా ఫుల్ ఫ్లెజ్డ్గా ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకున్నట్టు అవుతుంది మార్నింగ్. మీరు చింతించాల్సిన అవసరం లేదు, అంటే త్రూఅవుట్ the డేలో ఇది తినలేదు అది తినలేదు. మార్నింగ్ జావా ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంటుంది. ఆ జావా బాడీలో మంచి న్యూట్రిషన్ అండ్ అధిక బరువు ఉంటే బరువు తగ్గిస్తుంది, ఏ డెఫిషియన్సీ వల్ల అయితే నొప్పులు వస్తున్నా ఆ డెఫిషియన్సీస్ కూడా కవర్ చేస్తుంది. అలా మార్నింగ్ జావా. లంచ్కి వచ్చాక రెడ్ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ వాటర్ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఎక్కువ ఉన్న క్వాంటిటీ ఉన్న రైస్ మనం తీసుకుంటే బరువు తగ్గడానికి, బాడీ యాక్టివ్గా, ఎసిడిటీ ప్రాబ్లం ఉంటే అది తగ్గడానికి చాలా మంచిగా యూజ్ అవుతుంది. అలా లంచ్కి వచ్చాక తక్కువ రైస్ ఎక్కువ కర్రీస్ పెట్టుకొని తినడం, ఆకుకూరలు బాగా తీసుకోవడం, మునక్కాడ చాలా అద్భుతంగా పనిచేస్తుంది నొప్పులకి. మునక్కాడలు మనం మంచిగా ఉడకబెట్టేసుకొని మనము ఇది లంచ్ ప్లాన్. సో 4 to 5 మధ్యలో ఇది బెస్ట్ తిని చూడండి. కొద్ది పాలకూర, కొద్ది మునగాకు, కొద్ది 2 క్యారెట్ చిన్న చిన్న ముక్కలు, మునక్కాయ ముక్కలు 4-5 ముక్కలు కొద్దిగా వేస్తే మనం మసూర్ దాల్ అంటారు కదా, రెడ్ కలర్ దాల్ ఉంటుంది కదా, అది కొద్దిగా ఒక 2 గ్లాసులు వాటర్ వేసి కుక్కర్ పెట్టేసేయండి. 2 విజిల్స్ అయిన తర్వాత దింపి దీని అంతా ఒక దాంట్లో ఫిల్టర్లో తీసుకుని బాగా స్మాష్ చేసేసేయండి. అవంతా ఫిల్టర్ చేసుకున్న సూప్ చేసుకోండి, మోర్ న్యూట్రిషియస్ సూప్. దీంట్లో కొద్ది పెప్పర్ సాల్ట్ వేసుకోండి. ఏమున్నా మన దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్నిటితో పాటు మునక్కాయ ముక్కలు 4-5 ముక్కలు ఎక్స్ట్రా వేసుకుంటాము, క్యారెట్ వేసుకుంటాము, కొద్ది కొత్తిమీర పుదీనా. మన దగ్గర ఉన్నవన్నిట్లో మెయిన్ మాస్టర్ పీస్ ఏంటంటే మునక్కాడలు. కొద్ది ఇంకొద్ది టేస్ట్ కావాలంటే మసూర్ దాల్ వేసుకుంటే, అది ఎర్రపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగా మంచిగా వీటన్నిటిని కుక్కర్లో పెట్టేసి 2 విజిల్స్ అయిన తర్వాత దింపి బాగా స్మాష్ చేసి ఒక సూప్. డిన్నర్కి వచ్చాక ఒక జొన్న రొట్టె. చూసారా, మార్నింగ్ జావలో మోర్ న్యూట్రిషన్ వచ్చేసింది. లంచ్కి వచ్చాక మంచి కార్బోహైడ్రేట్, మంచిగా కర్రీస్, వెజిటబుల్స్ అన్నీ వేసుకుని ఒక కర్రీ, అంటే కొద్ది పన్నీర్ కానీ, కొద్దివేళ మరీ ఒకవేళ బాగా బాడీ పెయిన్స్ ఉందంటే ఒక బాయిల్డ్ ఏదో మీకు నచ్చిన దాంట్లో అవన్నీ లంచ్ ప్లాన్ చేసుకుని 4 to 5 మధ్యలో మంచి soup. And throughout the day water చాలా ఇంపార్టెంట్. మనం ఎంత వాటర్ తాగుతున్నాం అనేది కూడా చాలా, వాటర్ ప్రాపర్గా తాగితేనే డైజెషన్ బాగుంటుంది అండ్ ఆటోమేటిక్గా బ్లడ్ సప్లై బాగుంటుంది అండ్ నరాల తిమ్మిర్లు, బలహీనతలు, నొప్పులు ఏమీ ఉండవు. ఈ సింపుల్. సో ఎవరికైతే నొప్పులు ఉన్నాయో ఫస్ట్ కంగారు పడ్డం ఆపేసి తగ్గుతాయన్న నమ్మకం పెట్టుకొని మనం చేసే ప్రొసీజర్ కరెక్ట్గా ఉండాలి. మనం చేసేవన్నీ రాంగ్, లేట్గా తింటున్నాం, లేట్గా పడుకుంటున్నాం, నీళ్ళు తాగట్లేదు, ప్రాపర్ న్యూట్రిషన్ లేదు, బయట ఫుడ్లు అన్నీ తింటున్నాం, అప్పుడు ఎందుకు రావు నొప్పులు? ఖచ్చితంగా వస్తాయి. ఆ నొప్పులు తగ్గించుకోవడం కూడా మన చేతుల్లో పని. అదే పద్ధతిగా ఫాలో అవ్వడం, స్ట్రెస్ఫుల్గా లేకుండా నెగిటివ్గా తగ్గదు తగ్గదు అని వదిలేసి తగ్గించుకోవాలి అన్న ప్రయత్నంలో మనం ఇవన్నీ చేస్తుంటే 100% తగ్గుతుంది. ఖచ్చితంగా చేయండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.